నమః. వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేసేటువంటి ఒక మంచి ఫీలింగ్, ఒక మంచి కాఫీ తాగినట్టుగా ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి స్టార్ట్ అయినటువంటి కార్యక్రమం దాదాపుగా పన్నెండు గంటల పాటు నూట ముప్పై సాంగ్స్ని కవర్ చేస్తూ వారికి ఎలో ఎలాంటి లోపం లేదని చెప్పి మనకు నిరూపించినటువంటి రుక్మిణి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ సింగర్ కష్టం అనేది నాకు కొద్దిగా నాకు కూడా తెలుసు. సో ఆ ఆ జాతికి చెందిన వారిని నేను కూడా కాబట్టి దాంట్లో ఉన్నటువంటి మెలకువలు ఎలా ఉంటాయని చెప్పి నాకు తెలుసు. సరే, ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు జరి జరిగినటువంటి సంగీత విభావరిలో రుక్మిణి గారి ద్వారా మేము గమనించినటువంటి లోపం ఎలాంటిది లోపం కనిపించలేదు. వారి సహ వారి కో సింగర్స్లో కొంత లోపం ఉన్నా కానీ ఇది నూటికి తొంభై ఐదు శాతం వారు సక్సెస్ చేశారని చెప్పి నేను భావిస్తున్నాను. సో ఒక మంచి అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి రుక్మిణి గారికి, ఇట్లాంటి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ అంటే it's challenged అంతే, ఇంకా దానికి ఇంకా తిరుగులేదు, ఇంకో మాట లేదు. సో వాళ్ళు కూడా ఛాలెంజ్గా తీసుకొని వారు చేయడం జరిగింది. వారి పరిచయం దాదాపుగా నాకు ముప్పై ఆరు గంటలు మాత్రమే, కానీ రియల్గా వారిని ఎప్పుడో ఎక్కడో చూసిన అనే ఫీలింగ్ నాకు కలిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత. రియల్ ఒక మంచి ఒక మిత్రురాలికి ఈరోజు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్లో జాతీయ స్థాయిలో వారికి ఒక రికార్డుగా ఈరోజు అందిస్తున్నట్టుగా మేము గర్వంగా ఫీల్ అవుతూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఏది చేసినా వారికి మేము ప్రోత్సహిస్తూ వెన్నుంటే మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరి ఈరోజు వారికి ఈ సత్కార కార్యక్రమాన్ని నిర్వహించాల్సిన కోరుచున్నాను. Thank you sir.
ఇప్పుడు.
అన్నయ్య వదిన ఒకసారి పైకి రండి. రామకృష్ణ గారు అండ్ రమగారు ఇద్దరు పైకి రండి ప్లీజ్.